అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ కరివేపాకు రైస్ అండి. ఇది హెల్త్కి చాలా మంచిది. ముందుగా ఒక గుప్పెడు కరివేపాకు తీసుకున్నాను. ఫ్రెష్గా 2 సార్లు కడగాలండి ఆకుని. అప్పుడు మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న రైస్ అండి, అంటే ఒక చిన్న గిన్నెతో తీసుకున్నాను. ఇవి చక్కగా మొత్తం నలిపి పెట్టుకోవాలండి విడిగా. ఇప్పుడు దీన్ని మిక్సీ వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ వాటర్ పోసి వేస్తే త్వరగా నలుగుతుంది, లేదంటే ఆకులు త్వరగా నలగవండి. ఒకసారి వేసిన తర్వాత ఇలా మొత్తం ఒకసారి కలిపి చూడాలి. చూసిన తర్వాత ఇది అయిపోయిందండి. వేరే గిన్నెలోకి తీసుకుంటున్నాను ఈ మిక్సీ వేసిన కరివేపాకు. ఇప్పుడు దీనికి పోపుకి పల్లీలు, ఎండుమిర్చి, మినపప్పు, పచ్చిమిర్చి, శనగపప్పు, ఆవాలు తీసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి ఒక నిమ్మకాయ అరచక్క అయితే సరిపోతుందండి రసం. నిమ్మరసం కూడా ఉండాలి. ఇలా వేసుకున్నాను. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి ఈ ఫ్రై చేసుకునే పాను పెట్టుకున్నానండి. దీనిలో ఎడల్పుగా ఉంటుంది కదా, ఒక చిన్న గరిటెను 2 గరిటెలు ఆయిల్ వేసుకున్నాను. దీనికి సరిపడా పోపుకి కొంచెం ఆయిల్ అంటే తగ్గించాలి కదండి, దానికని నేను కొంచెం తక్కువ వేస్తాను. ఇప్పుడు ఎండుమిర్చి, ఈ పోపు దినుసులు అన్నీ కలిపి ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఈ కరివేపాకు ఇంకా విడిగా ఏ అవసరం లేదు, కరివేపాకు రైసే కదా. ఇప్పుడు మిక్సీ చేసుకున్న కరివేపాకు గ్రేవీ ఉంది కదండి, గుజ్జు, ఇప్పుడు దీనిలో వేసుకోవాలి. ఈ ఫ్రై అవ్వాలండి ఇంక కొంచెం. అయిన తర్వాత ఈ కరివేపాకు రైసు ఆరోగ్యానికి చాలా మంచిదండి. హెయిర్కి, కంటి చూపుకి, మలబద్ధకాన్ని కూడా నిరోధిస్తుంది. హెల్త్ పరంగా చాలా మంచిదండి కరివేపాకు తినటం వల్ల. ఇప్పుడు ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్న కరివేపాకుని ఈ పోపులో వేసుకోవాలండి. వేసి మొత్తం ఇలా కలపాలి. దానిలో ఉన్న వాటర్ ఇంకిపోయే వరకు కలపాలండి. ఇప్పుడు దీనికి తగినంత సాల్ట్ వేసుకోవాలి సరిపడా. ఈ రైస్కి ఈ కరివేపాకుకి కూడా సరిపడా సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఇలా డ్రై అయిన తర్వాత ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న ఈ రైస్ ఇందులో కలపాలండి. హెల్త్ పరంగా చాలా మంచిదండి కరివేపాకు వాడటం వల్ల. అప్పుడప్పుడు డిఫరెంట్గా ఉండాలి కదా మనం తినే ఫుడ్లో కూడా. అందుకే ఈరోజు నేను కరివేపాకు రైస్ చేస్తున్నాను. ఈ ఉడికించి పెట్టుకున్న ఈ రైస్ మొత్తం కూడా కలపాలండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి, మరిన్ని వీడియోస్ చేస్తానండి.
అయిపోయిందండి. ఇలా కలుపుకోవాలి మొత్తం కూడా. మనం బాగా గ్రీన్గా కావాలనుకుంటే కొంచెం కలర్ వేసుకోవచ్చండి. నేనైతే కలర్ వేయలేదు. ఇప్పుడు ఇవి మొత్తం కూడా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ముందుగా నిమ్మరసం ఒక గిన్నెలోకి తీసుకున్నాను కదండి, దాన్ని బాగా చల్లారినాక అవసరం లేదండి, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేయాలి ఈ నిమ్మరసం అనేది. ఈ దసరా ఉత్సవాలకి పందిర్ల దగ్గర మైకా సౌండ్స్ బాగా వస్తున్నాయండి. ఇప్పుడు ఇలా నిమ్మరసం మొత్తం కలిపి ఒక 5 మినిట్స్ మూత పెట్టి సర్వ్ చేసుకోవటమేనండి. స్టవ్ ఆపిన తర్వాత వేయాలండి, లేదంటే చేదుగా ఉంటుంది ఈ కరివేపాకు రైస్. కొంచెం ఈ నిమ్మరసం వేయటం వల్ల పుల్ల పుల్లగా ఉంటుంది. హెల్త్కి చాలా మంచిదండి ఈ కరివేపాకు రైస్. ఈ కరివేపాకు రైస్ని ఇంకా వేరే విధంగా కూడా చేసుకోవచ్చండి. కరివేపాకుని డ్రైగా చేసి తర్వాత మిక్సీ పట్టి పౌడర్ లాగా దాంతో కూడా చేసుకోవచ్చండి. నేనైతే డైరెక్ట్గా పచ్చి ఆకుని కడిగి ఇలా చేశానండి. ఈ డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, ఒరిజినల్ ఇది కదా. అదే పౌడర్ అయితే ఇంకా డ్రైగా అనిపిస్తుందండి. అయిపోయిందండి కమ్మ కమ్మని కరివేపాకు రైస్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.